సెప్టెంబర్ నాడు స్టార్ట్ అయింది ఈరోజు ఉన్నాయి తొమ్మిదో రోజు ఈరోజు నిమజ్జనాలు ఉన్నాయి చివరిగా ఫైనల్ నిమజ్జనాలు ఎల్లుండి ఉన్నాయి ఎందుకంటే పదిహేడో తేదీనాడు ఉన్నాయి నిజామాబాద్ జిల్లాలో ఈ నిమజ్జనాలన్నీ ప్రశాంతంగా జరగడానికి ఆ పోలీస్ శాఖ తరఫున బందోబస్తు ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది తగిన సిబ్బంది ఈ మొత్తం సిబ్బందిని పెట్టడం జరిగింది వీళ్ళు కాకుండా ట్రైనింగ్లో కూడా ఉన్నారు కానిస్టేబుల్స్ మా వాళ్ళను కూడా ఈ బందోబస్తుకు ఉపయోగించుకుంటున్నాం మా పోలీస్ శాఖ తరఫుననే కాకుండా ఇంకా ఇతర శాఖ అధికారులు అందరితోని సిపి గారు కోఆర్డినేట్ చేసుకొని భక్తులకు ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నాం ఈ సందర్భంగా మా పోలీస్ శాఖ తరఫున యూనఫామ్ ఏంటంటే అందరూ మాకు సహకరించండి పోలీస్ శాఖకు సహకరిస్తే సహకరించి ఇదంతా ప్రశాంతంగా ముయ్యడానికి అందరూ సహకరించండి సహకరిస్తే ఈ ఈ నిమజ్జనాలన్నీ కూడా ఈ సంవత్సరం ప్రశాంతంగా చూసుకోవచ్చు ఎందుకంటే నేను ఈరోజు వచ్చి ఈ ఏర్పాట్ల గురించి సిపి గారు ఇంకా ఏసీపీలు ఇన్స్పెక్టర్లు వారితో చర్చించడం జరిగింది చర్చించి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది సిపి గారు నిజాంబా సిపి గారు అన్ని ఏర్పాట్లు చేసి బందోబస్తు ప్రశాంతంగా ఇవ్వడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాను ఈ ఏర్పాటులో నేను చూడడం జరిగింది అందుకే విమజ్జనాలు వెళ్ళే ప్రాంతాల్లో కొన్ని సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయి ప్రదేశాల ప్రదేశాలను గుర్తించి మేము తగిన చర్యలు తీసుకుంటున్నాము మా సిబ్బందిని పెట్టడము ఇంకా అక్కడ అందరితోని పెద్ద పెద్ద పెద్దలతో వచ్చేసి అక్కడ ఎక్కడైతే కొన్ని కాంప్లికేటెడ్ ప్లేసెస్ సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయో అక్కడ మేము ఎక్స్ట్రా వంద పెడుతున్నాం పురుస్తా ఎంతమంది సిబ్బంది ఎంతమంది ఉంటుంది సిబ్బంది ఇప్పుడు జిల్లా మా సిబ్బంది మొత్తం పాల్గొంటున్నారు ఇంకా బయట నుంచి కూడా టూ థౌజండ్ జిల్లా మళ్ళీ మా ట్రైనింగ్ కానిస్టేబుల్స్ అంతా ఉంటే దాదాపు రెండు వేల మంది ఈ ఈ బందోబస్తుకు ఉపయోగించుకోవడం జరుగుతుంది అయితే ఇప్పుడు సిపి గారు చెప్తున్నారు కొన్ని ఈ నిమజ్జన అయ్యే ప్లేసు బాసరా చిన్న విగ్రహాలు అయితేనే బాసరా బాసర దగ్గర ఇంకా పెద్ద విగ్రహాలు అయితే ఇట్లా మాక్లూరు మీదుగా మళ్ళించి ఉమ్మేడ ఉమ్మేడ దగ్గర ఏ ఏర్పాట్లు చేసినామని చెప్పారు కాబట్టి ఆ విధంగా అందరూ కొన్ని గుర్తించి ఆ విధంగా నిమజ్జనం చేసుకోవచ్చు అలా అంటే ఇక్కడ బావి కాకుండా ఇక్కడ బావి ఉంది కదా ఆ బావిలో ప్రతి సంవత్సరం జరిగినట్టు ఇప్పుడు కూడా బావిలోనే జరుగుతుంది ఇంకా గోదావరికి వెళ్ళే వాళ్ళు ఈ రెండు ప్రదేశాలు చేసుకోవచ్చు ఇంకా ఈ సందర్భంగా ఇంకెవరన్నా టిగ్ట్ కొంచెం ప్రాబ్లం ప్రాబ్లమాటిక్ పర్సన్స్ ఇంతకుముందు ఉన్న రౌడీ షీటర్స్ అట్లాంటివి ఉంటే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది అది కూడా తీసుకోవడం జరుగుతుంది ఎవరైనా అల్లర్లకు ఇంతకుముందు గతంలో అల్లర్లకు పాల్పడిన వాళ్ళు ఏమన్నా అట్లాంటి వాళ్ళని గుర్తించి ముందుగానే వాళ్ళ మీద గురించి చర్యలు తీసుకుంటారు ఏం మనకి సీసీ కెమెరాలు వీడియో కెమెరాలు అవన్నీ పెట్టడం జరిగింది డీజేలకు లేదు అనుమతి లేదు డీజేలకు అనుమతి లేదు కాబట్టి సహకరించండి ఎందుకంటే దానివల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి డీజే విషయంలో మాత్రం ఎట్లాంటి అనుమతి లేదు వాళ్ళు ప్రతి సంవత్సరం పెట్టుకున్నట్టే ఒక స్పీకర్ పెట్టుకొని అందులో వారి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు ఒక బాక్స్ పెట్టుకోండి కానీ డీజేలకు మాత్రం అనుమతి లేదు అంటే మధ్యనాలు జరుగుతున్నాయి కాబట్టి సందర్భంగా రావడం జరిగింది గురించి ప్రభుత్వాన్ని మాట్లాడితే అట్లా ప్రజలకు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని విలువడం జరిగింది అంటే సరే ఇంకోటి ఊరేగింపు జరిగేటప్పుడు నేరాలు జరగకుండా కూడా మేము మా క్రైమ్ టీమ్స్ ఉంటాయి అంటే స్నాచింగ్ జరగవచ్చు ఇంకా మహిళల మీద ఏమన్నా నేరాలు జరగవచ్చు అది అట్లా కూడా జరిగే అవకాశం ఉంది కిప్ పాకెటర్స్ ఉండొచ్చు జేబు దొంగలు ఉండొచ్చు ఇట్లా కాబట్టి అవి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా మేము క్రైమ్ పార్టీస్ని పెట్టడం జరిగింది ఎట్టి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా చూస్తాం మేము